Hello friends, welcome back to our channel baby honey world. ఈరోజు ఒక రెసిపీతో వచ్చాను. అదేంటంటే ఈవినింగ్ టైంలో టీ టైం Buns అండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండి. ఓవెన్ లేని వాళ్ళు కూడా ఈజీగా ఫ్లఫీగా స్పాంజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చేయడం చాలా సింపుల్ అండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో హాఫ్ కప్పు మిల్క్, గోరువెచ్చని పాలను తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్ మిక్సీ చేసుకుంటున్నాను పౌడర్లా. ఇప్పుడు ఇందులో పాలలో 2 టేబుల్ స్పూన్ దాకా షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ఈస్ట్, డ్రై ఈస్ట్ వేసుకుంటున్నాను. ఇలా ఈస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఈస్ట్ లేకుండా కూడా ఎలా చేయాలో వీడియో మాత్రం ఫుల్గా చూడండి, చెప్తాను నేను వీడియోలో. ఇలా మొత్తం కలుపుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలా పొంగిందో. ఇప్పుడు ఇందులోనైతే మైదా వేసుకుంటున్నాను. 1 కప్పు మైదా వేసుకోవాలి. అలాగే కొద్దిగా salt, 1 tea spoon milk powder వేసుకుంటున్నాను. ఇక్కడ మనము మైదా కాకుండా గోధుమ పిండితో అయినా చేయొచ్చు, కానీ మనం అచ్చం బయట Buns లాగా రావాలి అని అనుకుంటే మైదా కూడా వాడచ్చు. మీకు గోధుమ పిండితో కావాలంటే కామెంట్ చేయండి, అలా అది కూడా చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇలా కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా కలుపుతున్నానో అదే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఏమీ యూజ్ చేయం, మనం పాలను వేసుకొని బాగా కలుపుకుంటాము. ఇందులోనే మనం మైదా పిండి ఇంకొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను 1 కప్పు మైదా వేసాను. అలాగే కొద్ది కొద్దిగా చల్లాను కాబట్టి నాకు పావు కప్పు దాకా మైదా పట్టింది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మర్దన చేయాలి పిండిని. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండిని అయితే మర్దన చేయాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని రౌండ్గా చేసుకోవాలి. Buns అయితే చాలా టేస్టీగా బయటలాగే ఉంటాయి. కొంచెం గోధుమ పిండితో చేస్తే టేస్ట్ అనేది వేరే ఉంటుంది. ఇప్పుడు దీనికి ఒక బౌల్లో పెట్టుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, 20 మినిట్స్ తర్వాత కొంచెం అనేది పొంగింది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా ఒక 10 మినిట్స్ పాటు బాగా మర్దన చేసుకోవాలి పిండిని. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అరిచేయితో బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి పిండి అనేది. మనం ఎంత చక్కగా ఎంత బాగా కలుపుకుంటే అంత ఫ్లఫీగా అంత బాగా వస్తుంది Bread అనేది. చాలా టేస్టీగా ఉంటాయి Buns అనేవి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఎన్ని Buns చేయాలనుకుంటున్నామో అన్ని డివైడ్ కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 5 Buns చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం పెద్దవిగా చేస్తున్నాను. మీరు చిన్నగా చేయాలని అంటే చిన్న చిన్నగా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా ఏడ క్రాక్స్ లేకుండా బాగా ఫోల్డ్ చేసుకోవాలి. వెనుక సైడ్ తిప్పుతూ ఇలా బాగా చేసుకోవాలి. రౌండ్ షేప్లో ఇలా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే అన్నీ చేసేసుకోవాలి. అన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ పైన చేస్తున్నాం కాబట్టి ఇడ్లీ పాత్ర అనేది తీసుకుంటున్నాను. దీనిలో ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా మనం ముందుగా రౌండ్గా చేసుకున్న పిండిని ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కొద్దిగంత ఆయిల్ అనేది దీనిపైన ఇలా అప్లై చేసుకోవాలి. మనం ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు, లేదు బటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక క్లాత్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నామంటే చూడండి ఎలా పొంగాయో. ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని ఇప్పుడు మళ్ళీ కొద్దిగంత ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. స్టవ్ పైన సాల్ట్ వేసి ముందే మనం ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి సాల్ట్ అనేది ప్రీ హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 25 మినిట్స్ పాటు పెట్టుకున్నామంటే Buns అయితే రెడీ. ఇవి చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఓవెన్ లేని వాళ్ళు కూడా చక్కగా మనం బయట నుండి కొనుక్కొచ్చిన వాటిలాగే ఎంత బాగా వచ్చాయో. మనమైతే ప్రీ హీట్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఈవెన్గా కాలుతాయి బ్రెడ్స్ అనేవి. చూడండి ఎంత కలర్ బాగా వచ్చాయో. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు క్లాత్ పెట్టుకొని మనము పక్కన పెట్టుకున్నామంటే సరిపోతుంది.
చూడండి నేను.
అయితే క్లాత్ తీసి చూపిస్తున్నాను, ఎంత చాలా బాగా వచ్చాయండి Bread అనేది. దీంతో మనం పావు బాజీ చేసుకోవచ్చు, ఇంట్లోనే వీటితో బర్గర్ అయినా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye.